Hi guys, welcome back to our channel natural మట్టి పాత్రల తయారీ. ఇప్పుడైతే మేము చిన్న పెరుగువి బట్టి పెడదాం అనుకుంటున్నాం. చిన్నదనమాట. దీనికి సర్వరు దీన్ని గుద్దుతారు ఇట్లా రాయితోన. చిన్న పెరుగు ఇందులో పెరుగు చేసుకోవాలా. ఇంకా పెడుతుండ్రు. ఇంకా మాల్ బాగానే ఉంది, పెడుతుండ్రు, లోపలికి వెళ్ళి తెస్తారు. ఎండ ఫుల్ కొడుతుంది. దీనికన్నా కొంచెం పెద్ద సైజ్ చూ చూద్దాం ఇప్పుడు. ఇది దానికన్నా కొంచెం పెద్ద సైజ్, బాగానే పెద్దది. అది పాలది, ఇది కర్రీది. కర్రీ బట్టి పెడుతున్నాం. ఎండ చాలా కొడుతుంది. దానికన్నా పెద్ద సైజ్ ఇది, అంటే మిడిల్ సైజ్. దీనికన్నా చిన్నది కూడా ఉంటుంది. దీన్ని సరిచినాం చూడండి. దాన్ని దాన్ని ఇట్లా రాయితోన ఇట్లా అన్నం, దీన్ని సరిచినాం, నున్నగా చేసినాం.
ఎండ తాకండి అట్లా
చూడండి గైస్, లోపల ఇలా ఫినిషింగ్ మాల్, అంతా ఫినిషింగ్ మాలే.
ఎండ కొడుతుంది కానీ మొన్న మొన్న
ఒక్కటి ఇట్లా ఫినిషింగ్ లేకుండా దొరకదు అనమాట మనతోన. తను ఉన్నా ఉన్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి చూడండి అసలుకి, నున్నగా ఉన్నాయి. ఫినిషింగ్ మాల్ దగ్గర మా దగ్గర ఫినిషింగ్ మాల్ తప్ప ఏ మాల్ ఉండదు. మంచిగా ఫినిషింగ్ చేస్తాం అటకలకు. ఇంకా పెడుతున్నాం గాయ్స్, ఇంకా పెడుతున్నాం. ఎప్పుడైతే చాలా చేసినాం. మన ఫ్యామిలీ, మన సబ్స్క్రైబ్ ఫ్యామిలీ అందరికీ చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాం. ఇప్పుడు దీనికన్నా పెద్ద సైజ్ కోదాం. అవి కూడా ఉన్నాయి. ఇవి దానికన్నా ఇంకా పెడుతున్నారు ఇవి కూడా. దీనిని కూడా సరిచినాం, దీనిని కూడా ఫినిషింగ్ చేసేసినాం. మరికొన్ని కొండి ఫినిషింగ్ నున్నగా అనిపిస్తున్నాయి కదా, ఎంత బాగున్నాయి.
గట్టిగా ఉంటాయి మనవి మాల్, మంచిగా ఉంటాయి. దీనికన్నా కొంచెం పెద్ద దానికి పోదాం. ఇవి దానికన్నా పెద్దవి. ఇట్లా కూడా సర్చినాం,
అవి చేయనీకి చేస్తారు కానీ ఆములు పెట్టాలనుకుంటా ఇవి
పెద్దవి ఇవి టక్క టక్క అయిపోతాయి గాయస్.
ఆముల పెట్టాలనుకుంటా.
ఇంకోండి ఇట్లా కూడా సర్చినాం గాయస్. ఎంత నున్నగా అనిపిస్తున్నాయి చూడండి అసలుకి, మంచిగా ఉన్నాయి మాల్ మాత్రం, చాలా బాగున్నాయి మాలు, నున్నగా ఉన్నాయి అసలుకి. వీడియోలో అసలు మాకు కనిపించట్లేదు కానీ చాలా బాగున్నాయి నున్నగా. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఫ్యామిలీ ఇంకా పెరుగుతుంది గాయస్. మీ నుంచి వేరే వేరే వాళ్ళకు కూడా తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఫ్యామిలీని పెద్దగా చేసుకోవాలనుకుంటే అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పక్క వాళ్ళకు కూడా చెప్పి మన వీడియో గురించి చెప్పి సబ్స్క్రైబ్ చేపియండి. Okay, bye friends.